ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీ నామ సంవత్సరము, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము. తిథి దశమి ఉదయం 11 గంటల 57 నిమిషాల వరకు. తదుపరి తిథి ఏకాదశి. నక్షత్రము భరణి మధ్యాహ్నము 3 గంటల 8 నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము కృత్తిక. వర్జ్యము రాత్రి 2 గంటల 26 నిమిషాల నుండి 3 గంటల 54 నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల 19 నిమిషముల నుండి 11 గంటల 7 నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 2 గంటల 46 నిమిషముల నుండి 3 గంటల 34 నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం 6 గంటల 37 నిమిషాలకు. సూర్యాస్తమయము 5 గంటల 44 నిమిషాలకు.